అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
చైనాని భీకర గాలులు అతలాకుతలం చేస్తున్నాయి. ఇసుక తుఫాన్, భారీ వడగళ్లు, భారీ ఈదురుగాలులు చైనాను వణికించేస్తున్నాయి. చైనాను రాజధాని beijing లో వందలాది చెట్లు నేలకొరిగాయి. చాలా ఇళ్లు ధ్వంసమయ్యాయి. వడగళ్ల దెబ్బలకి పదుల సంఖ్యలో వాహనాలు డ్యామేజ్ అయ్యాయి. ఈ నేపథ్యంలో చైనా ప్రభుత్వం అప్రమత్తమైంది. వందలాది విమాన సర్వీసులను తాత్కాలికంగా రద్దు చేసినట్లుగా అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. beijing, డాక్సింగ్లో ఆరు వందల తొంభై మూడు విమాన సర్వీసులు రద్దు చేయడంతో పాటు రైళ్లను కూడా నిలిపివేశారు. దుమ్ము తుఫాన్లు చెలరేగడంతో అధికారులు పర్యాటక ప్రదేశాలను మూసివేశారు. భీకర గాలులు చైనాను వణికించేస్తున్నాయి. ఇసుక తుఫాన్ భీభత్సం సృష్టిస్తోంది. దీంతో beijing, డాక్సింగ్లో మధ్యాహ్నం వరకు వందలాది విమాన, రైల్వే సర్వీసులను రద్దు చేయాల్సి వచ్చింది. అధికారులు పార్కులు తాత్కాలికంగా మూసేశారు. దేశంలోని కొన్ని ప్రాంతాలలో డెబ్బై ఐదేళ్లలో ఎన్నడూ లేని బలమైన గాలులు వీచినట్లు కథనాలు పేర్కొన్నాయి. ముఖ్యంగా దేశ ఉత్తర తీర ప్రాంతాలలో ప్రమాదకర వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నట్లు నిపుణులు హెచ్చరించారు. ఈ గాలుల ప్రభావంతో ఫుట్బాల్ మ్యాచ్లు, ఇతర ముఖ్య కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే దేశ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్లకూడదని, జాగ్రత్తగా ఉండాలని కోరింది. చైనాకు తీవ్ర తుఫాను హెచ్చరికలు జారీ అయ్యాయి. వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ప్రజలంతా ఇళ్లల్లోనే ఉండాలని అలర్ట్ చేసింది. దేశంలోని ఉత్తర తీర ప్రాంతాలలో తీవ్రమైన ప్రభావం ఉంటుందని అధికారులు హెచ్చరించారు. విమానాశ్రయ, ఎక్స్ప్రెస్, సబ్వే, హై స్పీడ్ రైలు మార్గాలతో సహా కొన్ని రైలు సేవలను కూడా నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. beijing, డాక్సింగ్లో విమానాశ్రయాలలోనే వందలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టులోనే నిద్రిస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. గత ఏడాది చైనాలోని వివిధ ప్రాంతాలలో సంభవించిన తుఫాన్లు, వరదలలో అనేక మంది మరణించారు. వేలాది మంది తమ ఇళ్లను వదిలి వెళ్లవలసి వచ్చింది. మే నెలలో దక్షిణ చైనాలో కురిసిన వర్షాలతో ఒక రహదారి కూలిపోయి నలభై ఎనిమిది మంది మరణించిన సంగతి తెలిసిందే.
ఇటు దేశ రాజధాని ఢిల్లీలోనూ శుక్రవారం సాయంత్రం బలమైన దుమ్ము, ఈదురుగాలులు విరుచుకుపడ్డాయి. గత పది రోజులుగా అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడిపోతున్న ఢిల్లీ వాసులకు ఈ వర్షం వల్ల కొంత ఉపశమనం లభించినా జనజీవనం అస్తవ్యస్తమైంది. ఢిల్లీలో వర్షానికి చెట్లు కూలి రోడ్లపైన పడ్డంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. గాలి దుమారంతో పలు విమానాల రాకపోకలలో ఆలస్యం ఏర్పడింది. వందలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతికూల వాతావరణం కారణంగా కనీసం పదిహేను విమానాలను దారి మళ్లించినట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.